Welcome to GGLNEWS.
వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. Gonegandla వైసీపీ మండల కన్వీనర్ KvKrishnaReddy. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలో ఏడాది కాలంలో ఒకటి కూడా పూర్తిగా అమలు చేయకుండా ప్రజలకు వెన్నుపోటు పొడిచిందని Gonegandla మండల వైసీపీ కన్వీనర్ KvKrishnaReddy పేర్కొన్నారు. జూన్ 4వ తేదీ వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో yemmiganur పట్టణంలో వెన్నుపోటు దినం నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమానికి వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి జయప్రదం చేయాలన్నారు. వెన్నుపోటు దినం సంబంధించిన కరపత్రాలను వైసీపీ నాయకులు Gonegandla వైఎస్ఆర్ సర్కిల్లో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో బీసీసీఎల్ నియోజకవర్గపు కన్వీనర్ మురళీనాయుడు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు కాశీ విశ్వనాథ్ రెడ్డి, మాజీ మండల కన్వీనర్ దొరబాబు నాయుడు, మాజీ వ్యవసాయ market yard vice chairman Mansoor, YCP మండల ఉప కన్వీనర్లు పేట అల్లాబకాష్, చికెన్ రాజా, వైసీపీ నాయకులు నదీముల్లా, డాక్టర్ శివ, ఇమ్రాన్, గంజహల్లి సర్పంచ్ తోలు రాముడు, మాజీ ఎంపీటీసీ ఉరుకుందురెడ్డి, వైసీపీ నాయకులు నగిరి దావుద్, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నాయకులు ఈరోజు వెన్నుపోటు దినోత్సవం రేపు 4వ తేదీ జరుగుతుంది. yemmiganurలో భారీ బహిరంగంగా జరుపుతున్నాము. దీనికి ఏ విధంగా పోవాలా అని ఇప్పుడు ఒక చిన్న మీటింగ్ ఏర్పాటు చేసినాము.
మొట్టమొదట తెలుగుదేశం ప్రభుత్వములో ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి అధికారాన్ని దక్కించుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ వెన్నుపోటు అనేది రాష్ట్ర ప్రజలకే కాదు దేశ ప్రజలకు కూడా తెలిసిపోయింది. మరి అలాగే ఈ వెన్నుపోటుని మాటలు చెప్పి, మోసపూరిత మాటలు చెప్పి ఎన్నో అబద్ధాల సంక్షేమ పథకాలు ఇస్తామంటని చెప్పి మరి రోజు రోజుకి ఈ వెన్నుపోట్లు తట్టుకోలేక మనము మన ప్రజలు ఎంతో మోసపోయారు. కాబట్టి మరి ఈరోజు
గౌరవనీయులు ysjaganmohanreddy ఆదేశాల మేరకు, మా ఇన్ఛార్జ్ buttarenuka మరియు పెద్దలు చెన్నకేశవరెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ముఖ్యంగా రేపు 4వ తారీఖు జరగబోయేటువంటి ఈ వెన్నుపోటు దినోత్సవాన్ని జయప్రదం చేయాలని చెప్పి మండల ప్రజలందరికీ కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ వెన్నుపోటు అనేది మాకన్నా మేము మాట్లాడేదానికన్నా జనము పబ్లిక్లో, ప్రతి గ్రామంలో, ప్రతి టౌన్లో, ప్రతి ఏ వార్డులో చూసినా ఎక్కడ చూసినా జనమే మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన హామీలు మీరు నెరవేర్చింటే మాకు ఈ రోజు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి లేదు. మీరు మంచిగా చేసిందంటే ఆ పథకాలు మీకు అందింటే మేము చెప్పే మాట కూడా ఎవరు వినేవాళ్ళు కూడా కాదు. కాబట్టి జనాలందరూ కూడా తెలుసుకున్నారు. కాబట్టి జనంకి మేమై చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. మీరు పథకాలని తొందరగా అమలు పరిస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ప్రజలు చాలా బాగుపడతారు. చాలా ఇబ్బందులు ఉన్నారు రైతులు కానీ, వేరే కార్మికులు కానీ, రకరకాల ఉద్యోగస్తులు కానీ అయితేనేమి అందరూ ఇబ్బందులు ఉన్నారు. మీరు అన్నీ చేస్తాము అని చెప్పినందుకే మీరు కొంత పర్సెంటేజ్తోనే గెలిచిండేది.
ఆ కొంత పర్సెంటేజ్ అబద్ధాలతో గెలిచిండేది. కాబట్టి వీటిని మానుకొని మీరు సక్రమంగా చేయాలనే ఉద్దేశంతో మేము ఈ ధర్నా చేస్తున్నాం తప్ప ఏ దురుద్దేశం మాకు లేదు. మీరు అదే పథకాలను, మీరు చెప్పిన పథకాలనే మీరు అమలు చేయండి అని చెప్తున్నాము. మేము కొత్త పథకాలు అడగడం లేదు. కాబట్టి రేపు జరగబోయే 4వ తారీఖు జరగబోయే కార్యక్రమాన్ని మా మండల ప్రజలందరూ కూడా జయప్రదం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
buttarenuka నాయకత్వం, బుట్ట రేణుకమ్మ నాయకత్వం. జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్.